గారు, గ- గణేష్ గారు, మొన్ననే మొన్న మొన్ననే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఇంద్ర రిలీజ్ అయ్యి వరల్డ్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
గారు, గణేష్ గారు, గణేష్ గారు, గణేష్ గారు,
ఇప్పుడు మళ్ళీ ఇమీడియట్గా Pawan Kalyan గారు Gabbar Singh మళ్ళీ it is going to rewrite another history. మీరు ఒక మెగా అభిమానిగా దీని మీద మీ తాలూకా ఎక్స్ప్రెషన్ ఏంటండి? ఇండస్ట్రీలో no other sector is able to claim this success, వాళ్ళకి మాత్రమే వస్తున్న ఈ పరంపర మీద.
అన్న నాగేంద్ర నాగేంద్ర అన్న, నేను ప్రేమ ఖైదీలో జూనియర్ ఆర్టిస్ట్గా వేషం వేసినప్పుడు ఆయన పెళ్లి కొడుకు వేషం వేశాడు. అంటే దాదాపు ముప్పై మూడేళ్ళు నాకంటే బెటర్ పొజిషన్ ఆ రోజు మా అన్నది. నేను ఒక పెద్ద డైరెక్టర్, ఆలీ, మేమందరం ఉత్తేజమైన చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టుల వేషాలు వేస్తే అప్పట్లో పెళ్లి కొడుకు వేషం, అబ్బాయి ఈ వేషం నాకు వస్తే బాగుండు అనుకున్నాను నేను. నేను కుర్రాడుగును సరిపోవని ఆయనకి ఇచ్చారు అప్పుడు. నేను హైదరాబాద్ వచ్చిందే చిరంజీవి గారిని చూడటానికన్నా. నేను సినిమా రంగం అనేది హైదరాబాద్లో ఉంటుంది, సినిమా షూటింగ్ చూడొచ్చు, సినిమా అని అంటే నేను చిరంజీవి గారి అభిమానిగా వచ్చాను. చిరంజీవి గారు చిరంజీవి గారి వల్లే చిరంజీవి గారి వల్లే నాకు Pawan Kalyan గారు కానీ, చిరంజీవి గారు ఇండస్ట్రీకి రావటం కానీ, చిరంజీవి గారు అనేది చిరంజీవి గారు ఇందిరా కొట్టడం, దాన్ని మించిన స్థాయిలో నా సినిమా ఉండాలని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను స్వార్థపరుడిని, ఎందుకంటే నేను నెంబర్ వన్గా ఉండాలనుకుంటాను. చిరంజీవి గారు అంటే ప్రత్యేకమైన అభిమానం, దైవం, గౌరవం, ప్రేమ. ఆయన అంటే ఆయన గురించి ఆయన గురించి నేను మాట్లాడే స్థాయి నాది కాదు. చిరంజీవి గారు అనేవాడు నా జీవి నా హృదయంలో నా హృదయంలో ప్రథమ భాగంలో ఉంటారు ఆయన. నేను చిరంజీవి గారిని ప్రేమించి ఆదా ఆరాధిస్తా. Pawan Kalyan గారు అంటే ఎందుకు నాకంటే నాకు జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన దేవుడు అనుకుంటాను. Pawan Kalyan గారిని, చిరంజీవి గారిని చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి చిరంజీవి గారిని చూసి పెరిగినాడు కాబట్టి చిరంజీవి గారు ఎప్పుడు బాగుండాలి, ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ తీయాలి. మీ మీ ద్వారా ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఛాన్స్ నాకు ఏమన్నా Harish Shankar నేను మీకు బ్లాక్ బస్టర్ సినిమా తీసి అవకాశం తెచ్చుకుంటామన్నా, మీ రుణం తెచ్చుకుంటామన్నా, ఈ యొక్క అవకాశం మీ ద్వారా సార్ని అడుగుతున్నా. చిరంజీవి గారు సార్, మా ఇద్దరు కాంబినేషన్ మాకు అవకాశం ఇవ్వండి. మీరు మీరు ఎందరికో అవకాశం ఇచ్చారు, మీరు ఎందరికో ఎందరికో జీవితాలు ఇచ్చారు, మీ పేరు చెప్పుకొని ఎందరో ఎంతో స్థాయిలో ఉన్నారు. ఒక్క అవకాశం, ఒక్క డెబ్బై రోజుల అవకాశం మాకు ఏనని జీవితంలో చరిత్రలో ఉండిపోయే సినిమా తీసిస్తానని అడుగుతాను.
Great great great. Ganesh గారు,
ఇప్పుడు మీరు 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 అడిగిన ప్రశ్న ఒకసారి చిరంజీవి గారే నన్ను అడిగారు. Sorry to interrupt your question. ఏయ్ నువ్వు నవ్వుతున్నావు సరదాగా చెప్పు, ఏయ్ నువ్వు కళ్యాణ్ గారి ఫ్యానా నా ఫ్యాన్ అన్నాను కరెక్ట్ చెప్పు అన్నారు. అంటే నేను అన్నాను, లక్ష్మణుడికి దండం పెట్టినవాడు రాముడి భక్తుడు కాకుండా పోతాడా అని చెప్పాను నేను.
అది
ఏయ్ ఏయ్ ఏయ్.
గణేష్ గారు,
గణేష్ గారు.
అయితే ఇప్పుడు Harish Shankar గారు, జస్ట్ ఇప్పుడు Gabbar Singh సినిమాని మీరు టేకప్ చేసినప్పుడు ఒక దబంగ్ రీమేక్ని తీసుకుని దాన్ని చాలా అత్యద్భుతంగా ఫ్యాన్స్కి ఎలా కావాలో, అంతకుముందు కొంచెం కళ్యాణ్ గారు కొంచెం డిస్మల్ స్టేట్లో ఉన్న దాన్ని మీరు ఈ సినిమాతో ఎక్కడికో తీసుకెళ్లారు సార్.
గణేష్ గారు.
ఈ Gabbar Singh అనే సినిమాతో ఇందాక గ- గణేష్ బాబు చెప్తున్నట్టుగా ఆ సినిమా మీరు చేస్తున్నప్పుడు Pawan Kalyan గారు మ- దీన్ని ఎట్లా మీరు అసలు గేజ్ చేసి ఆ విధంగా ప్రజెంట్ చేశారండి? What was your experiment or experience? అది చాలా చాలా విచిత్రమైన.
నో, కాదండి, మీరు అన్నారు కదా బిఫోర్ సినిమాలు కొంచెం డిసప్పాయింట్ చేశాయని.
ఎస్ ఎస్
బిహెచ్ఎల్లో నేను కాలేజ్ ఎగ్గొట్టి, I think eleventh క్లాసా టెన్త్ క్లాస్ గుర్తు, కాలేజ్ ఎగ్గొట్టి తమ్ముడు తొలిప్రేమ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ క్రౌడ్లో గాల్లోకి ఎగిరితే ఒక ఎగిరి అలా చూస్తే ఒక సెకండ్ రెండు సెకండ్లు కనిపించేవాడు. నేను చాలా పొట్టిగా ఉండేవాడిని, చాలాసార్లు చెప్పాను. అంత అంత అభిమానించే హీరో సినిమాని ఒక అభిమాని ఎలా చూడాలనుకుంటాడు? నేను నేను అనుకుంటున్నట్టుగా కళ్యాణ్ గారు ఒక తమ్ముళ్ళలోనో తొలి ప్రేమలో ఖుషిలో చేసినట్టుగా డ్యాన్సులు కానీ, ఆ ఎనర్జీ కానీ, ఫైట్లు కానీ, విలన్తో ఉండే కాన్ఫ్రంటేషన్ కానీ, ఇవి ఆ బిఫోర్ సినిమాల్లో మిస్ అవుతున్నాయి. సో ఇది కొత్తగా నేను గేజ్ చేసింది ఏం లేదండి, నేను కొత్తగా కళ్యాణ్ గారిని నేను చూపించలేదు. మనం ఏ కళ్యాణ్ గారిని అయితే మిస్ అయిపోయామో ఆ కళ్యాణ్ గారు మళ్ళీ రావాలి అన్న ఒకే ఒక నేను థియేటర్లో కూర్చొని నేను కాగితాలు చింపి నేను విజిల్ చేసిన కళ్యాణ్ నాకు మళ్ళీ కావాలి, సో ఆ కళ్యాణ్ని నేను చూపించాలి అన్నట్టుగా చూపించాను, అంతే తప్ప దాంట్లో ఎక్స్పెరిమెంట్ కానీ కానీ ఏమీ లేదు.
గణేష్ గారు, సార్ మీ సినిమాలన్నీ కాంబినేషన్ క్రేజ్గా ఉంటాయి. అంటే మీరు ప్రొడ్యూస్ చేసిన సినిమాలన్నీ అప్పట్లో ఒక క్రేజీ కాంబినేషన్స్ అన్నీ సెటప్ చేసేవాళ్ళు. మీరు మళ్ళీ ఒక సెవెన్ ఇయర్స్ గ్యాప్ గ్యాప్ తర్వాత వస్తున్నారు. ఆ కాంబినేషన్స్ ఏమన్నా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
నాకు నేను అప్పుడు పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నప్పుడు నా మిత్రుడు వాడు చిన్న సినిమాలు తీయన్న, చిన్న సినిమాలు కూడా తీయ అంటుంటే నేను చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్, ఏ ప చిన్న సినిమా పెద్ద సినిమా అయినా ఒకటే పని, చిన్న సినిమా అయినా ఒకటే పని, ఒకటి చేస్తాడు అని అనేవాడిని. నాకు తెలియక తెలియక చాలా తప్పులు చేస్తుంటాడు జీవితంలో. తర్వాత అయ్యో అనుకుంటాను, తను లాభం లేదు.
అయ్యో అనుకుంటున్నారా?
అయ్యో కాదు, చెప్పు తీసుకుని కొట్టుకున్నంత బాధ అనిపిస్తుంది. చిన్న సినిమాలు కూడా బ్లాక్ బస్టర్లు ఎందుకు కొట్టకూడదు? మంచి సినిమా తీయాలి, బ్లాక్ బస్టర్ సినిమా తీయాలి, చిన్న పెద్ద తేడా లేదు. కాంబినేషన్ సెట్ చేయటం కంటే ఒక మంచి అద్భుతమైన కథను సెట్ చేసి కొడితే పగిలిపోయే విధంగా సినిమా తీయాలని సంకల్పంతో ఉన్నా. కాంబినేషన్ సెట్ చేస్తే ఇప్పుడు ఇప్పుడున్న పెద్ద పెద్ద కాంబినేషన్లకు మూడు నాలుగేళ్ళు పడతాయి, అందులో ఆగే ఓపిక నాకు లేదు. ఇప్పుడు అద్భుతమైన కథ పట్టుకొని సినిమాలు తీయాలి, బ్లాక్ బస్టర్ కొట్టాలి. రిలీజ్ అయిన చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి రిలీజ్ అయినాక పెద్ద సినిమా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూపర్. అంటే సార్, అంటే రెండు రెండు గవర్నమెంట్స్, Bandla Ganesh గారు, రెండు గవర్నమెంట్స్కి బిఫోర్ ఎలక్షన్స్ బాగా సపోర్ట్ చేశారు.
Bandla Ganesh గారు, గణేష్ గారు ఇక్కడ
అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, ఒక టీడీపీ గవర్నమెంట్ కావచ్చు, అవుట్ అండ్ అవుట్ అంటే మీరు మాట్లాడినంత అవుట్ స్పోకెన్గా ఆ గవర్నమెంట్స్కి ఎవరూ మాట్లాడలేదు. ఇప్పుడు రెండు గవర్నమెంట్స్ అధికారంలో వచ్చినాయి, మీరు సపోర్ట్ చేసినాయి, ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, నా మనసుకు నచ్చితే వాళ్ళు ఎవరైనా కానీ ఎవరు కష్టాలు ఉంటే వాళ్ళ దగ్గర నిలబడటం నాకు అలవాటు. ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు లాస్ట్ నేను ఎదురు తిరిగిన గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళని నేను అనమంటే నేను అన్ను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టాలు ఉన్నారు కదా, నేను అన్ను, నా నైజం కాదు అది.
ఇందాక
అయితే మీరు గణేష్ గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దానికే ఒక క్వశ్చన్.
నా అమ్మా
కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు. మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు, దాన్ని మేము ఎట్లా చూడాలి?
నేనా?
Pawan Kalyan గారిని ఏమన్నారు? నేను ఎక్కడో ఊహించుకున్నారు, ఇట్లా ఉండిపోయారు. రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు, చాలా మందితో పోల్చి మాట్లాడారు.
తప్పు, నెవర్.
మీరు ఒకసారి వినండి అది బయట.
నువ్వు చెప్పు తల్లి, ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా Pawan Kalyan విమర్శించు, మర్చిపో. వదిలే అమ్మ బంగారం, నీకు తెలియదు అని ఆగ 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 చా నా నేను చచ్చిపోయిన నా శవం కూడా Pawan Kalyan గారు నీళ్ళెత్తి చూపదు.
కాదు ఇందాక
That is my blood, that is my character.
ఇందాక
నా మాట వినండి, వినండి అమ్మా.
మర్చిపోయారా?
అన్న నేను చెప్పాలి, అమ్మాయికి సమాధానం చెప్పాలి. నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ, నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదిరిస్తా, నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు. నా క్యారెక్టర్ అది. చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో, వణుకుతున్న క్షణంలో, వణుకుతున్నారు, ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను. అది నా క్యారెక్టర్. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను Pawan Kalyan మనిషిని. నేను ఎప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని. నాకు Pawan Kalyan నా తల్లిదండ్రుల తర్వాత నేను Pawan Kalyan ప్రేమించాలి. పవన్ పోతే నాకు బతికే కాదు. ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది. నేను పార్టీకి, నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే, లేదా రాజకీయాలు మానేస్తా. అంతేగాని Pawan Kalyan కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను Pawan Kalyan ఇష్టపడాలి, జనసేనలో తిరగాలి. నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కలలో కూడా, కలలో కూడా బయట కాదు, కలలో కూడా Pawan Kalyan నేను విమర్శించను. నా ఇంట్లో నా బెడ్రూమ్లో Pawan Kalyan ఫోటో ఉంటుంది. అది నా క్యారెక్టర్ అమ్మ. రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు, ఎవరు నేను పొగిడొచ్చు, Pawan Kalyan గారిని
అంటే Pawan Kalyan తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగిడారు మీరు.
అది నువ్వు అనుకుంటే అది నీ కర్మ అమ్మ, నేను చేయలేను కాదు తల్లి.
మీరే పొగిడారండి, మీరే మాట్లాడారు.
నేను నువ్వు పొగిడేటట్టు చూపియ్యమ్మా,
కాదమ్మా,
సరే
నువ్వేదంటే అది.
కాదా అమ్మమ్మ,
నువ్వు చూపించకపోతే ఆగను ఆగనా ప్లీజ్ ప్లీజ్.
సరే, నేను నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా. షూర్ షూర్ నేను పంపిస్తా.
ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు చూపి పంపించొద్దు, ఇప్పుడు చెప్పాలి నాకు. పది హాఫ్ అన్ అవర్ ఉంటాను తెప్పియమ్మా. పవన్ కళ్యాణ్ గారు హే నేనా
సరే, హండ్రెడ్ పర్సెంట్ నేను పంపిస్తాను.
ఇక్కడ ఇందాక రెండు సార్లు
ఏ అప్పుడు అట్లా అనబాకమ్మా, దయచేసి ఆగమ్మా, దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతికారంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకొని ఏదో అడగాలి, ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి, ఏదో ఏనమ్మా ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి అడగబాకండి.
మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, ఏదో అడగాలని కాదు, నేను మళ్ళీ మాట్లాడుతున్నా.
భగవంతుడి మీద సాక్షిగా, భగవంతుడి మీద సాక్షిగా నేను Pawan Kalyan గారిని అనలేదు తల్లి, అనలేదు తల్లి, అనలేదమ్మా బంగారం, అనలేదమ్మా ప్లీజ్.
నేను చూపిస్తా అని చెప్పాను కదా, అక్కడితో వదిలేయాలి. నేను చూపిస్తా అన్నాను కదా. ఏదో అడగాలని బాధ్యత లేకుండా ఇవేం మాటలు, ఇవేం మాటలు.
అది తప్పమ్మా, అట్లా అనబాకమ్మా, నన్ను అనబాకమ్మా. నేను ప నేను Pawan Kalyan గారి భక్తుడినమ్మా, దయచేసి ఆ మాట అనబాకమ్మా ప్లీజ్ ప్లీజ్.
నేను కాదనట్లేదు, నేను కూడా ఫ్యానే, నేను కాదన్నానా?
నేను అనలేదమ్మా, అనలేదమ్మా, అనలేదు, అనను కూడా తల్లి, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు.
అడ నేను అడగ కా
బాధ్యత లేకుండా అనకూడదు కదా.
కాదు
తల్లి, తల్లి నువ్వు.
Harish Shankar గారు.
అన్వర్.